క్షీరాంభోనిధిమంథనోద్భవ విషాత్ సందహ్యమానాన్ సురాన్ బ్రహ్మాదీనవలోక్య యః కరుణయా హాలాహలాఖ్యం విషం. నిశ్శంకం నిజలీలయా కబళయన్ లోకానురక్షాదరాత్ ఆర్తత్రాణపరాయణః స భగవాన్ గంగాధరో మే గతిః. గంగాధరో మే గతిః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. అంధోమణిమ విందతు. ఒక యోగీశ్వరుడు తన యొక్క ఇంద్రియాలన్నిటినీ కూడా నిగ్రహించుకుంటాడు. అటువంటి నిగ్రహించే సామర్థ్యాన్ని పొందుతాడు. మనకున్నటువంటి ఇంద్రియాలన్నీ కూడా పరాంగుఖాలుగా ఉంటాయని మనకి ఉపనిషత్తులు చెప్తున్నాయి. అంటే ఎల్లప్పుడూ కూడా ఈ కళ్ళు రూపం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎదురుకుండా ఉన్నటువంటి వస్తువుని, స్వరూపాన్ని చూడటం కోసం ఎల్లప్పుడూ కూడా ఉత్సాహపడుతూ ఉంటుంది. అలానే ఈ శ్రవణేంద్రియం కూడా శబ్దం వినటానికే ఎక్కువగా ఉత్సాహపడుతూ ఉంటుంది. అలా మన శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలన్నీ కూడా బాహ్యమైనటువంటి విషయాలని పొందటం కోసం అవి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటాయి. యోగీశ్వరుడు తన యోగశక్తి సామర్థ్యంతో వాటన్నిటినీ కూడా నిగ్రహించుకొని తన అదుపులో పెట్టుకుంటాడు. అదుపులో పెట్టుకొని తను ధ్యానంలో నిమగ్నమయ్యి తను మామూలుగా ఈ మాంసచక్షుస్తో కాకుండా జ్ఞాననేత్రంతో తనలో ప్రకాశిస్తున్నటువంటి ఆత్మస్వరూపాన్ని తను దర్శిస్తాడు. అదే అంధోమణిమ విందత్. ఈ కళ్ళతో చూడడు కాబట్టి ఆయన అంధోమణిమ విందతు అని చెప్పింది. తమనంగులిరావయత్. మరి బాహ్యంలో చేతులతో ఆభరణాలను తీసుకుంటూ ఉంటాడు కదా, మరి అతను ఎట్లా చేసుకుంటాడు అని అంటే జ్ఞాననేత్రంతో తనలో ప్రకాశిస్తున్నటువంటి ఆత్మని, ఆత్మస్వరూపాన్ని దర్శించి ఇది ఆత్మస్వరూపము, ఇదే నా స్వస్వరూపము అని నిశ్చయించుకుంటాడు కదా, అదే స్వీకారము. మరి మెడలో ధరించుకోవటం, ధారణ అవన్నీ ఎలా కుదురుతాయంటే ఆత్మస్వరూపము ఎందే స్థిరంగా ఉంచుతాడు తన మనస్సుని. ఎల్లప్పుడూ కూడా ఆత్మస్వరూపంతో లగ్నం చేసి ఉంచుతాడు. అదే ఇక్కడ ధరించటం అంటే తన యొక్క ఆనందాన్ని తన నేత్రము ద్వారా తన మనస్సు ద్వారా భావిస్తూ ఉంటాడు. ఈ విధంగా తన యొక్క అనుభవాన్ని ప్రకటన చేస్తూ ఉంటాడు. ఈ ప్రకారంగా మనకి ఈ మంత్రము ఈ పరమాత్మ చేసేటటువంటి వ్యాపారాల గురించి, జీవుడు చేసేటటువంటి వ్యాపారాల గురించి మనకి ఈ మంత్రం మనకి బోధించింది. ఆ తర్వాత ఊర్ధ్వమూలమవాక్ఛాఖం వృక్షంయో వేద సంప్రతి నసజాతు జనశ్రద్ధధ్యాత్ మృత్యుర్మామారయాదితి. మామూలుగా లోకంలో మనం వృక్షాలు చూస్తూ ఉంటాం, చెట్లను చూస్తూ ఉంటాం. అవి ఆ చెట్ల యొక్క వేళ్ళు భూమిలో కూరుకుపోయి ఉంటాయి, కొమ్మలేమో పైకి ఆకాశం వైపుకి ఉంటాయి. ఈ లోకంలో కనిపించేటటువంటి వృక్షాలకి భిన్నంగా తల్లకిందులుగా ఉంటుంది సంసారం అనే వృక్షం. ఈ సంసారాన్ని వృక్షంతో పోలుస్తూ ఉంటారు వేదాంత శాస్త్రంలో. ఎందుకు అనంటే అసలు వృక్ష శబ్దమే ఓ వృష్టు ఛేదనే అనే ధాతువు నుంచి ఉత్పన్నమైనది. అంటే ఛేదించటానికి యోగ్యమైనటువంటిది వృక్షము అనే అర్థంలో ఈ వృక్ష శబ్దం వచ్చింది. మరి ఈ సంసారము ఎప్పుడు ఛేదింపబడుతుంది అనంటే బ్రహ్మజ్ఞానం కలిగిన తరువాత ఛేదింపబడుతుంది. అసలు ఈ సంసారం అంటే ఏమిటి అనంటే జన్మించటం, మరణించటం, మళ్ళీ కొత్త జన్మ ఎత్తటం, మళ్ళీ మరణించటం, ఈ చక్రం ఏదైతే ఉన్నదో దాన్నే సంసార చక్రం అని అంటుంటారు. ఈ సంసార చక్రం నుండి బయటపడాలి అనంటే ఒక్కటే మార్గము, అది జ్ఞానము. ఆ జ్ఞానం ఎటువంటి జ్ఞానం అంటే పరమాత్మకు సంబంధించినటువంటి జ్ఞానం. ఆ జ్ఞానాన్ని ఎవరైతే పొందుతారో వాళ్ళు ఈ చక్రం నుండి బయటపడతారు. కాబట్టి ఈ జ్ఞానం వల్ల ఆ ఆ వృక్షం, సంసార వృక్షము ఛేదింపబడుతుంది కాబట్టి దాన్ని వృక్షంతో పోల్చారు. అది ఎలా ఉంటుంది అనంటే ఆ వృక్షం యొక్క వేళ్ళు ఆకాశంలో ఉంటాయి, ఆ వృక్షం యొక్క కొమ్మలు భూమి మీద ఉంటాయి. ఈ విధంగా లోకంలో కనిపించేటటువంటి వృక్షాల కంటే కూడా తల్లకిందులుగా మనకి ఆ వృక్షం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఊర్ధ్వమూలం అవాక్ఛాఖం, ఇక్కడ వేళ్ళు ఆకాశాన్ని అంటి ఉంటాయన్నారు కదా, అక్కడ ఎవరు ఉంటారు అనంటే ఉత్కృష్టమైనటువంటి పరమాత్మ అక్కడ ఉంటారు, ఆయన స్వరూపమే అది. మరి ఈ లోకంలో ఉండేటటువంటి జీవులందరూ కూడా వాళ్ళ యొక్క శరీరములు ఇవన్నీ కూడా ఎక్కడ ఉంటాయనంటే కొమ్మల రూపంగా కిందకి తాకి ఉంటాయి. అటువంటి వృక్షాన్ని ఎవరైతే తెలుసుకుంటారో, అంటే పుస్తకాలు చదివి తెలుసుకోవటం కాదు, ఒక గురువుని ఆశ్రయించి ఆ గురువు చెప్పిన విధంగా ఎవరైతే తెలుసుకుంటారో, వృక్షంయో వేద సంప్రతి, ఎవరైతే ఆ వృక్షాన్ని తెలుసుకుంటారో, వృక్షం యొక్క స్వరూపాన్ని ఎవరైతే తెలుసుకుంటారో, నసజాతు జనశ్రద్ధధ్యాత్ మృత్యుర్మామారయాజితి, మామూలుగా అందరూ కూడా ఒక ఆలోచనలో ఉంటారు. అంటే మానవుడికి పూర్ణమైనటువంటి ఆయుర్దాయము వంద సంవత్సరాలు. ఈ వంద సంవత్సరాలు జీవించిన తర్వాత మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తవలసిందే, మరణం సంభవిస్తుంది, మళ్ళీ జన్మ ఎత్తుతూ ఉంటారు. ఈ విధమైనటువంటి ఆలోచనలో ఉంటారు. ఆ ఆలోచనతోనే ముందుగానే వాళ్ళు చేయవలసినటువంటి పనులన్నీ కూడా చేసేసుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే ఈ సంసార వృక్ష స్వరూపాన్ని తెలుసుకుంటారో వాళ్ళకి ఇంకా మృత్యు మృత్యువు వలన కలిగే భయం ఉండదు వాళ్ళకి. ఎందుకు అనంటే ఈ బ్రహ్మజ్ఞానం కలిగిన తరువాత ఈ దేహం నేను అనే భావన పోతుంది వాళ్ళకి. ఆత్మే ఆత్మస్వరూపమే నేనై ఉన్నాను, ఇదంతా కూడా ఉపాధి, ఈ జన జననము మరణము ఇవన్నీ కూడా ఈ శరీరానికి సంబంధించినవే కానీ ఆత్మకి సంబంధించినవి కావు అనే ఆలోచనలోకి వస్తారు, అనే జ్ఞానం కలుగుతుంది వాళ్ళకి. తద్వారా ఆ మృత్యువు వలన కలిగే భయం వాళ్ళకి ఉండదు. ఈ సంసార వృక్షం గురించి ఉపనిషత్తులలో అనేక చోట్ల అనేక ఉపనిషత్తులలో చాలా విస్తారంగా మనకి కనబడుతోంది. అందులో తైత్తిరీయ ఉపనిషత్తులో ప్రధానంగా మనకు ఒక మంత్రం కనబడుతోంది శిక్షావళిలో. అహం వృక్షస్య రేరివ కీర్తిః పృష్ఠం గిరేరివ ఊర్ధ్వపవిత్రో వాజినీవ స్వమృతమస్మి ద్రవిణగుం సవర్చసం సుమేధా అమృతోక్షితః ఇతి త్రిశంకోర్వేదానువచనం. బ్రహ్మజ్ఞానాన్ని పొందాలనుకునే అనుకునేటటువంటి వ్యక్తి ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు. అహం వృక్షస్య రేరివా, ఈ సంసార వృక్షాన్ని నేను ఛేదించేవాడిగా ఉండాలి, నా సంసార వృక్షము ఛేదనకి గురవ్వాలి అని ఈ మంత్రంలో ప్రార్థిస్తున్నాడు. ఎప్పుడైతే ఈ సంసార వృక్షం గురించి తెలుసుకుంటాడో మానవుడు, ఆ విషయంలో విరక్తిని పొందుతాడు. ఆ వైరాగ్యం వల్ల బ్రహ్మజ్ఞానాన్ని పొందాలని అనుకుంటాడు. బ్రహ్మజ్ఞానం ద్వారా సమూలంగా ఈ అజ్ఞానం అంతా కూడా పోతుంది. అప్పుడు బ్రహ్మజ్ఞానం వల్ల వాడు మోక్షాన్ని పొందుతాడు. ఇదే మనకి శాస్త్రకర్తలు చెప్పినటువంటి క్రమము. జ్ఞానాన్మోక్ష అనే సిద్ధాంతమే ప్రామాణికమైనటువంటి సిద్ధాంతంగా మనకు తెలుస్తోంది. అటువంటి జ్ఞాని ఈ సంసార వృక్షం వల్ల వచ్చేటటువంటి ఆ మృత్యువు మృత్యువు వల్ల భయాన్ని వీడు పొందడు. అదే విషయం ఈ మంత్రంలో చెప్పబడుతోంది. నసజాతు జనశ్రద్ధధ్యాత్ మృత్యుర్మామారయాదితి.
ఈ విషయంలో ఒక చిన్న ఉదాహరణ. భాగవత మహాపురాణాన్ని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు బోధించాడు. ఆ పరీక్షిత్ మహారాజు మృత్యువు వలన భయపడుతున్న సందర్భంలో ఈ భాగవత పురాణాన్ని సప్తాహరూపంగా ఆ పరీక్షిత్ మహారాజుకు బోధించాడు. ఈ పురాణాన్ని విన్న తర్వాత భగవంతుని యొక్క తత్వాన్ని తెలుసుకొని, పరమాత్మ యొక్క స్వరూపాన్ని, ఆత్మస్వరూపాన్ని తెలుసుకొని ఆ పరీక్షిత్ మహారాజు మృత్యువు విషయంలో భయాన్ని విడిచిపెట్టాడు. చివరికి ఆయనకి ఈ మృత్యు అనేది దేహానికి సంబంధించిందే కానీ ఆత్మకు సంబంధించినది కాదు, అందువల్ల నేను ఈ విషయంలో భయపడకూడదు అని నిశ్చయించుకున్నాడు. అదేవిధంగా ఇక్కడ ఊర్ధ్వమూలమవాక్ఛాఖం వృక్షంయో వేద సంప్రతి నసజాతు జనశ్రద్ధధ్యాత్ మృత్యుర్మామారయాజితి. ఎవరైతే ఈ సంసార వృక్షం గురించి గురువుల ద్వారా శాస్త్రముల ద్వారా తెలుసుకుంటారో వాళ్ళు ఈ మృత్యువు వలన భయపడరు వాళ్ళు అనే విషయం మనకి ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది. ఆ తర్వాత మంత్రంలో హసితగుం రుదితం గీతం వీణాపణవలాసితం మృతం జీవంచ యత్కించిత్ అంగాని స్నేవ విద్ధి తత్. ఈ విధంగా మనకి అనేక మంత్రాల ద్వారా పరమాత్మ యొక్క స్వరూపాన్ని, బ్రహ్మజ్ఞాన యొక్క అనుభవాన్ని ప్రకటన చేసేటటువంటి మంత్రాలు మనం విన్నాము. అలానే సంసార వృక్షం గురించి చెప్పినటువంటి మంత్రం కూడా మనం విన్నాం. ఇప్పుడు ఈ మంత్రం ద్వారా మనకి వివేకాన్ని కలుగజేస్తోంది వేదం. ఏది ఆత్మవస్తువు, ఏది అనాత్మ వస్తువు, దేనికి వికారాలన్నీ ఉంటాయి, దేనికి ఉండవు అనే విషయాన్ని మనకి ఈ మంత్రం ద్వారా తెలియపరుస్తుంది. హసితగుం రుదితం గీతం వీణాపణవలాసితం మృతం జీవంచ యత్కించిత్ అంగాని స్నేవ విద్ధి తత్. ఈ శరీరము ఉన్నది లోకంలో, ఆ శరీరము ఒకప్పుడు నవ్వుతూ ఉంటుంది, ఒకప్పుడు ఏడుస్తూ ఉంటుంది, ఒకప్పుడు ఆనందంతో గానం చేస్తూ ఉంటుంది, ఒకప్పుడు వీణ వాయిస్తూ ఉంటుంది, ఒకప్పుడు మృదంగాన్ని వాయిస్తూ ఉంటుంది, ఒకప్పుడు చనిపోయినట్టుగా మరణించినట్లుగా కనిపిస్తూ ఉంటుంది, ఒకప్పుడు జన్మించినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా అనేక విధాలుగా కనిపిస్తూ ఉన్నటువంటి ఈ వికారాలన్నీ కూడా శరీరానికి సంబంధించినవే, కానీ ఆత్మవస్తువుకి సంబంధించినవి కాదు. అంటే పరమాత్మకి ఎటువంటి వికారములు లేవు. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ చెప్పేటటువంటి వికారాలన్నీ కూడా శరీరానికి సంబంధించినవే అని మనకి ఈ మంత్రం ద్వారా తెలియజేస్తూ ఆ విషయంలో లౌకికమైనటువంటి ఉదాహరణ ద్వారా మనకి ఆ విషయాన్ని స్పష్టంగా తెలియపరుస్తోంది. అంగాని స్నేవ విద్ధి తత్ అని చెప్పింది. ఈ వికారాలన్నీ కూడా శరీరానికి సంబంధించినవే. ఎలా అంటే మన శరీరంలో ఎముకలు, నరాలు ఇవన్నీ కూడా ఎలా అయితే శరీరానికి సంబంధించినవిగా ఉన్నాయో అదేవిధంగా ఈ వికారాలన్నీ, ఇంతవరకు చెప్పినటువంటి వికారాలన్నీ కూడా అదే శరీరానికి సంబంధించినవిగా నువ్వు గుర్తించు. అంతేగాని ఈ వికారాలన్నీ కూడా ఆ పరమాత్మకు ఉన్నాయి, ఆ పరమాత్మ నవ్వుతూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు, ఇటువంటి మాటలన్నీ మాట్లాడద్దు, ఆ విషయాలన్నీ నువ్వు నమ్మవద్దు అని మనకి ఈ మంత్రం ద్వారా తెలియజేస్తోంది. ఆ తర్వాత అతృష్యగ్స్తృష్య ధ్యాయత్ అస్మాజ్జాతా మే మిథూచరన్ పుత్రో నిరరుత్యా వైదేహ అచేతాయశ్చ చేతనః. వెనకటి మంత్రంలో చెప్పినటువంటి విషయాన్ని ఇంకా వివరిస్తోంది ఈ మంత్రం ద్వారా శృతి. అతృష్యగ్స్తృష్య ధ్యాయత్, పరమాత్మకి ఎటువంటి వికారాలు లేవు అని మనకి వెనకటి మంత్రం ద్వారా తెలిసింది. అటువంటి ఆ పరమాత్మ కొన్ని కొన్ని సందర్భాలలో మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తూ ఉంటాడు. మాట్లాడుతున్నట్టుగా ఆ పరమాత్మ గురించి లోకంలో అందరూ కూడా వ్యవహరిస్తూ ఉంటారు. ఆయన ధ్యానం చేస్తున్నట్టుగా, ఆయన కోరికలతో కూడి ఉన్నవాడుగా, ఆయన కోరిక కోరుకున్నట్లుగా, ఈ విధంగా అనేక వికారాలన్నీ కూడా ఆ పరమాత్మకి చెందినవిగా చాలామంది చెప్తూ ఉంటారు. అస్మాజ్జాతామే మిథూచరన్, ఇవన్నీ కూడా జడ పదార్థములైనటువంటి వికారములే కానీ చైతన్య స్వరూపమైనటువంటి ఆ పరమాత్మ యొక్క వికారాలు కావు. జడము అంటే ఎటువంటి కదలిక లేనటువంటిది, చైతన్యం లేనటువంటి పదార్థము. ఈ ప్రపంచంలో చైతన్య వస్తువు ఏదంటే పరమాత్మ వస్తువు మాత్రమే. మిగతాదంతా కూడా జడ పదార్థములే. ఇవన్నీ కూడా ఈ పంచభూతాలు కూడా జడ పదార్థాలే. అందుకనే మనకి ఉపనిషత్తులు చెప్పినాయి, ఈ పంచభూతాల రూపంగా ఆ పరమాత్మే మనకి కనిపిస్తున్నాడు, పంచభూతాల రూపంగా పరమాత్మ ఆయన ఆవిర్భవించాడు అని చెప్తూ ఉంటాయి ఉపనిషత్తులు. అసద్వా ఇదమగ్ర ఆసీత్ తతో వై సదజాయత తదాత్మానగ్ర స్వయమకురుత. తనను తానే ఈ పంచభూతాత్మకంగా ఆయన సృష్టించుకున్నాడట. ఆయన ఎప్పుడైతే ఆ పదార్థాలలోకి ప్రవేశించాడో అప్పుడే ఆ పదార్థాలన్నీ కూడా చైతన్యవంతములుగా అయినాయి. నది ప్రవహిస్తోంది అనంటే అందులో చైతన్య శక్తి ఉండటం వల్లే ఆ నది ప్రవహిస్తోంది. అందువలనే మనం నదీ స్నానం చేసేటప్పుడు కొన్ని శ్లోకాలను మనం పఠిస్తాం. ఆ చైతన్య స్వరూపుడైనటువంటి చిత్స్వరూపీ జనార్దన స ఏవ ద్రవరూపేణ గంగాంభో నాత్ర సంశయ అనే శ్లోకాలు కొన్ని మనం పఠిస్తాం. ఆ చిత్స్వరూపుడైనటువంటి ఆ పరమాత్మ ఈ ద్రవస్వరూపంగా మారి ఈ నీళ్ళల్లోకి ప్రవేశించటం వల్ల ఈ నీళ్ళన్నీ కూడా చైతన్యవంతంగా అయినాయి, అందువల్లే ఆ నీళ్ళన్నీ కూడా వేగంగా ప్రవహిస్తున్నాయి అని చెప్తారు. అలా ప్రతి పదార్థంలోనూ ఆ పరమాత్మ ప్రవేశించి ఉన్నాడు. ఇక్కడ ప్రవేశం అంటే పరమాత్మ యొక్క ప్రతిబింబము ఆ పదార్థం మీద పడటమే అని మనకి శాస్త్రకర్తలు చెప్పారు.
ఆ విధంగా ఇక్కడ ధ్యానిస్తున్నాడు, ధ్యానం చేస్తున్నాడు, ఆయన నిద్రిస్తున్నాడు అనే విషయాలన్నీ కూడా జడ పదార్థములకు సంబంధించినవిగా మనం గుర్తించాలి. అస్మాజ్జాతామే మిథూచరన్. ఇక్కడ మిథు అనే శబ్దము చిత్స్వరూపమైనటువంటి పరమాత్మకి, జడస్వరూపమైనటువంటి ఈ మాయా, మనస్సు, అహంకారము వీటన్నిటికీ కూడా సంబంధాన్ని చెప్తుంది ఆ మిథు అనే పదము. అంటే ఇవన్నీ కూడా పరమాత్మ యందు తాదాత్మ్యాధ్యాసాన్ని వేదాంతంలో చెప్తారు. ఇవన్నీ కూడా పరమాత్మ యందు ఆవరించి ఉంటాయి, ఆరోపింపబడతాయి. ఉదాహరణగా ఒక ముత్యపు చిప్ప ఉన్నది, అది పైన తెల్లగా మెరుస్తూ ఉంటుంది. దాన్ని చూసి ఒకడు ఇదేదో వెండిగా ఉన్నదే, వెండి ఎలా అయితే ప్రకాశిస్తూ ఉంటుందో, తెల్లగా ఉంటుందో అదే విధంగా ఉండటం వల్ల దీన్ని ఒక వెండి వస్తువుగా వాడు గుర్తిస్తాడు. గుర్తించి చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఆనందపడి నాకు వెండి వస్తువు దొరికింది, వెండి దొరికింది, నేను ఇటుపైన దీన్ని తీసుకెళ్ళి ఆభరణాలు చేసుకుంటాను, నేను ఆనందంగా ఉంటాను అని అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల ఎవడో వచ్చి ఆ ముత్యపు చిప్పని పక్కకు తిప్పుతాడు. తిప్పగానే ఆ ముత్యపు చిప్ప యొక్క స్వరూపం బయటపడుతుంది. అప్పుడు వీడు, అయ్యో ఇంతవరకు నేను దాన్ని వెండి వస్తువుగా అనుకున్నానే, ఎంతో ఆలోచించాను, ఎంతో కలకన్నాను, నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, దీని యొక్క స్వస్వరూపం ఇదే అని అప్పుడు తను భ్రాంతితో అనుకున్నటువంటి విషయాలని తలుచుకొని బాధపడతాడు. అదేవిధంగా ఇక్కడ పరమాత్మ యందు జడ పదార్థములకు సంబంధించినటువంటి వికారాలన్నీ కూడా ఆరోపింపబడతాయి. ఆరోపింపబడటం వల్ల పరమాత్మే ధ్యానం చేస్తున్నట్టుగా, పరమాత్మే నిద్రిస్తున్నట్టుగా ఇవన్నీ కూడా మనకి కనబడుతూ ఉంటాయి. పుత్రో నిరృత్యా వై దేహ అచేతాయశ్చ చేతనః. స్పష్టంగా ఈ మంత్రంలో మనకు తెలియబడుతోంది. ఇవన్నీ కూడా అచేతనములైనటువంటి పదార్థములే. ఆ పదార్థములే పరమాత్మ యొక్క ప్రతిబింబ వశం వల్ల చైతన్య స్వరూపములుగా మారుతున్నాయి. ఆ పదార్థాలన్నీ కూడా పరమాత్మ యొక్క ప్రతిబింబ వశం వల్లనే చైతన్య స్వరూపములుగా మారుతున్నాయి. మారి ఆ పరమాత్మ యందు జడ పదార్థముల యొక్క ధర్మాలన్నీ కూడా ఆరోపింపబడి ఆ పరమాత్మే ఇవన్నీ కూడా చేస్తున్నాడు అనే మాటలన్నీ కూడా వ్యవహారంలోకి వచ్చినాయి. ఆ తర్వాత సతం మణిమ విందత్ సోనంగులిరావయత్ సోగ్రీవ ప్రత్యముంచత్ సోజిహ్వో అసశ్చత. ఎవరైతే ఈ విధంగా జడ పదార్థముల యొక్క భావాలని ధర్మాలని పరమాత్మ యందు ఆరోపించుకొని నేనే చేస్తున్నాను అని ఈ రకంగా భావిస్తూ ఉంటారో అతనే ఈ సతం మణిమ విందత్, ఆభరణాలను చూస్తున్నాడు. మనం వెనకటి మంత్రంలో ఇదే విషయాన్ని మనం చెప్పుకున్నాం. అక్కడ ఒక గుడ్డివాడు ఈ ఆభరణాలన్నీ చూస్తున్నాడని, చేతులు లేనివాడు ఆ ఆభరణాలన్నిటినీ కూడా తీసుకుంటున్నాడని మనం చెప్పుకున్నాం. అదే విషయం ఇక్కడ ఎవరైతే తాదాత్మ్యాధ్యాసతో ఉంటారో వాడే ఇటువంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటాడు అని ఈ మంత్రం ద్వారా మనకి తెలియజేస్తోంది. సతం మణిమవిందత్ సోనంగులిరావయత్ సోగ్రీవ ప్రత్యముంచత్ సోజిహ్వో అసశ్చత అని ఈ విధంగా అనేక మంత్రాల ద్వారా బ్రహ్మజ్ఞానం యొక్క గొప్పతనాన్ని, బ్రహ్మజ్ఞాని యొక్క అనుభవాన్ని ప్రకటన చేస్తూ, బ్రహ్మజ్ఞానాన్ని ఉత్కృష్టమైనటువంటి జ్ఞానంగా తెలియజేస్తూ, అది ఏ విధంగా లభిస్తుందో ఆ విషయాలను కూడా మనకి తెలియపరుస్తూ అనేక మంత్రాల ద్వారా ఆ విషయాలను మనకి బోధించింది. ఈ మంత్రాలన్నీ కూడా తెలుసుకొని తనకున్నటువంటి అజ్ఞానాన్ని పోగొట్టుకొని వివేకవంతుడైనటువంటి పురుషుడు నైతమృషిం విదిత్వా నగరం ప్రవిశేత్ యది ప్రవిశేత్ మిథౌ చరిత్వా ప్రవిశేత్ తత్సంభవస్య వ్రతం. అటువంటి వివేకవంతుడు ఈ శరీరంలోకి ప్రవేశించకూడదు అని చెప్తోంది. నైతమృషిం విదిత్వా నగరం ప్రవిశేత్. ఇంతవరకు చెప్పినటువంటి మంత్ర సంఘాలలో, మంత్ర సమూహాలలో చెప్పినటువంటి విషయాలను తెలుసుకొని వివేకాన్ని పొందినటువంటి పురుషుడు నగరాన్ని ప్రవేశించకూడదు. ఇక్కడ నగరం అనగా శరీరము అని అర్థము. అంటే శరీరము యందు తాదాత్మ్యాధ్యాస పెట్టుకొని ఇదే ముఖ్యమైనది, ఇదే ప్రధానమైనది అనే భావనని పెట్టుకోకూడదు. ఆ భావన నుంచి బయటపడాలి అనే విషయాన్ని ఇక్కడ చెప్తోంది. ఒకవేళ యది ప్రవిశేత్, ఒకవేళ పూర్వజన్మ వాసన వల్ల ఈ దేహము యందు తాదాత్మ్యాధ్యాస కనుక కలిగినట్లయితే మిథౌ చరిత్వా ప్రవిశేత్, అప్పుడు ఒక ఒక గురువుని ఆశ్రయించి ఆ గురువు ద్వారా శాస్త్రార్థ పర్యాలోచన చేసి శాస్త్రంలో చెప్పినటువంటి విషయాలన్నీ కూడా బాగా అవగతం చేసుకొని ఆ విధంగా సాధన చేసి ఈ దేహానికి సంబంధించినటువంటి విషయాలన్నిటికీ కూడా దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. మిథౌ చరిత్వా ప్రవిశేత్ తత్సంభవస్య వ్రతం. ఈ విధంగా సంభవుడు అనేటటువంటి ఒకానొక మహర్షి ఈ విధంగా చెప్పినట్లుగా మనకు కనిపిస్తోంది. ఆయన యొక్క ఆచారం ఇది, ఆయన యొక్క ధర్మం ఇది. ఆయన ఈ వ్రతాన్ని ఈ ప్రకారంగా ఈ పద్ధతిని ఆయన అవలంబించాడు, ఈ ధర్మాన్ని ఆయన ఆచరించాడు. కాబట్టి ఎవరైతే ఈ విషయాల్ని తెలుసుకొని వివేకాన్ని పొందుతూ ఉంటారో వాళ్ళు దేహము యందు తాదాత్మ్యాధ్యాస లేకుండా ఆ పరమాత్మ స్వరూపాన్ని గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉండాలి అనే విషయం మనకి ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది. ఈ ప్రకారంగా బ్రహ్మ గురించి, బ్రహ్మజ్ఞాని గురించి, పరమాత్మ గురించి సంబంధించిన విషయాలన్నిటినీ కూడా బోధించి ఈ మంత్రంతో సమాప్తి చేసి పై మంత్రంతో మళ్ళీ ప్రకృతంలోకి, అంటే ఈ ఆరుణకేతుక చయనానికి సంబంధించిన మంత్రాలు కాబట్టి ఆ ఆరుణకేతుక చయనానికి సంబంధించిన విషయములనే మళ్ళీ తిరిగి బోధించటానికి ప్రారంభిస్తోంది. ఆతమగ్నే రథంతిష్ఠ ఏకా ఆశ్వమేకయోజనం ఏకచక్రమేకధురం వాతధ్రాజి గతిం విభో. ఆరుణకేతుక చయనంలో ఏ దేవతనైతే ఉపాసిస్తూ ఉంటారో ఆ దేవతని సంబోధించి ఈ మంత్రంలో మాట్లాడుతున్నారు. ఆతమగ్నే రథంతిష్ఠ, ఓ అగ్నిదేవ. ఇక్కడ అగ్నిదేవుడు అంటే సాక్షాత్తు ఆదిత్య స్వరూపుడే. ఎందుకంటే ఉత్తరత్ర పై మంత్రాలలో మనకి ఈ అగ్నికి ఆదిత్యుడికి భేదం లేదు అనే విషయం మనకి